బి ఫార్మసీ ఫోర్త్ ఇయర్ చదువుతుండగా మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయినాక నా ఎగ్జామ్స్ అయిపోయినాక నాకు ఎందుకు జాబ్ చేయాలని బాగా ఇంట్రెస్ట్. నాకు ఒక మాట బాగా గుర్తుండిపోయింది. నేను ఇంటర్ చదివేటప్పుడు మా మేడము ఏమని చెప్పేదంటే, అమ్మ మీరు ఎలాగో చదువుకుంటున్నారు, బట్ ప్రతి మీ హెయిర్ పిన్ కూడా మీ హస్బెండ్ని అడిగే స్టేజ్లో ఉండకండి, మీ ఖర్చులకు మీరు సంపాదించుకోండి అని మా మేడం చెప్పిన మాటలు అయితే నాకు అట్లా ముద్ర పడిపోయినాయి నా మైండ్లో. ఏంటంటే మనకు ఒక స్టేజ్లో కొంతమంది టీచర్లు చెప్పిన మాటలు అనేవి బాగా గుర్తుండిపోతాయి. సో నాకేంటంటే నేను చదువుకున్నా, సో జాబ్ చేయాలి అని, సో ఫార్మసిస్ట్గా జాయిన్ అయినాను అనమాట శాంతరామ్ హాస్పిటల్లో నంద్యాలలో. సో మార్నింగ్ 8 to 6 o'clock వచ్చేదాన్ని. వాళ్ళు ఇచ్చేది ఎంత, 5,000 శాలరీకి. సో నేను ఎం ఫార్మసీ కూడా ప్రిపేర్ అయినా. నాకు ఏంటంటే మా హస్బెండ్ ఎక్కడో ఒక చోట చిన్న చిన్న టౌన్లలోనే ఉంటాడు. సో నేను కాలేజీలలో లెక్చరర్గా వెళ్ళొచ్చు ఫార్మసీ కాలేజీలో అని చెప్పేసి ఎం ఫార్మసీ కూడా చేశాను డిస్టెన్స్లో, అంటే ఓన్లీ ఎగ్జామ్స్ రాసి. ఫస్ట్ సెమిస్టర్ ఏమో ప్రెగ్నెన్సీతో 3 months pregnancy అప్పుడు ఒక ఫస్ట్ సెమిస్టర్ రాశాను. సెకండ్ సెమిస్టర్ ఏమో పాప పుడితే తర్వాత సప్లీలు రాశాను అనమాట. పాస్ అయిపోయాను మంచిగానే, అంత అయిపోయింది. సో ఏమైతుంది తర్వాత మా హస్బెండ్ ఒక్కొక్క ఊరికి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటాడు. సో హుజూరాబాద్లో కాలేజీ లేదు, కాకపోతే నాకు చిన్న పాప. సో మళ్ళీ తర్వాత సిద్దిపేటలో మా బాబు చిన్న బాబు, ఆ తర్వాత మంచిర్యాలలో కాలేజీ లేదు, ఇంకొకటి బాబు చిన్న బాబే, మా వాడు కొంచెం చిన్నగానే ఉంటాడు ఇప్పటికి కూడా. సో ఏం చేయాలి మనం, జాబ్ చేయొచ్చు కానీ పిల్లల్ని ఎక్కడ వదలాలి? ఇప్పుడు అత్త మామ ఏమో వచ్చి ఇక్కడ ఉండరు. మా అమ్మ అస్సలు ప్రపంచంలో మా అమ్మ అంత బిజియెస్ట్ పర్సన్ ఎవరు ఉండరు అనమాట. ఒకవైపు వ్యవసాయం చేస్తుంది, ఒకవైపు గేదెలు, ఏదో ఒక పని అయితే ఫుల్ ఉంటుంది. పైగా ఇంకా ఇప్పుడు అంత ఓపిక కూడా లేదు, మా అమ్మకి కొంచెం షుగర్ వచ్చింది, సో ఆమె చేయలేదు. ఇంకా నేను పిల్లల్ని వదిలేసి వెళ్ళాలి అంటే ఇప్పుడు మనకి కన్వీనియంట్గా ఎప్పుడైనా లేడీస్ చాలామంది ఈ ఒక్క అంశంతోనే ఆగిపోతారు, కొన్ని వందల వేల మంది. ఏంటి, ఇప్పుడు మనం జాబ్కి వెళ్తాం, బట్ మన పిల్లల్ని ఎవరు చూసుకోవాలి? కరెక్ట్ టైంకు మనం రాకపోతే మన పిల్లల్ని ఎవరు చూసుకోవాలి? ఈ ఒక్క దాంతోనే ఆగిపోతాం అనమాట చాలామంది. సో నేను కూడా ఓన్లీ పిల్లలు, మనకేందంటే ఎన్ని ఉన్నా ఎన్ని అయినా ఉండని, మన పిల్లల విషయానికి వచ్చేసరికి మనకి ఫస్ట్ ప్రయారిటీ పిల్లలే అవుతారు. సో పిల్లల కోసం ఇంకా అప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ 3 months job అనేది క్విట్ చేశానో ఇంకా ఏ జాబ్కు వెళ్ళలేదు. కానీ నాకు ఏదో ఒకటి చేయాలని ఉంది, బట్ నేను ఏదో ఒకటి చేయాలి, అది ఇంటి నుండే చేయాలి. ఇంటి నుండి చేసేది ఒక సాఫ్ట్వేర్ జాబ్, కానీ మనకు అస్సలు టచ్ అనేది లేదు సాఫ్ట్వేర్ జాబ్కు. ఎందుకంటే నేను మొత్తం నాకు మెడిసిన్స్ గురించి అంటే మనం వాడే డైలీ డైలీ మందులు, ఫార్మసీలో మందులు, మందుల ప్రొడక్షన్ అంటే మందులు ఎలా తయారు చేస్తారు. సో నేను అంత సైన్స్ స్టూడెంట్స్. బేసిక్గా నేను ఇంట్రడక్షన్లో చెప్పిన నాకు మ్యాథ్స్ రాదు. సో నేను సైన్స్. ఫస్ట్ మనమందరం ఏం చేస్తాము, మ్యాథ్స్ రాకపోతే వెంటనే బైపీసీ తీసేసుకుంటాం. సో నేను అలా సైన్స్ స్టూడెంట్ను. సో ఇంకేం చేయాలి, సో నాకు అయినా నేను ఇంత చదివి ఏం చేయలేకపోతున్నానే అనే ఫీలింగ్ బాగుంది. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా మీరు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మీకు ఆల్రెడీ కెరియర్ ఉంటే పిల్లల కోసం సడన్గా కెరియర్ని క్విట్ చేయకండి. ఏదో ఒక విధంగా మనిషిని పెట్టి కొంచెం డబ్బులు పెట్టైనా సరే మేనేజ్ చేసుకోండి. కొంచెం కష్టపడండి, ఒక 5-6 ఏళ్ళు తప్పదు. కానీ మీ కెరియర్ని వదిలేసినారనుకో, వన్స్ పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయి మార్నింగ్ బాక్సులు కట్టేసి ఈవినింగ్ వాళ్ళకి వాళ్ళు రారు. ఆ టైంలో అయ్యో నా కెరియర్ను నేను ఎందుకు వదిలేసాను ఆ రోజు, ఎందుకంటే అన్ని గ్యాప్ల తర్వాత మనకి తొందరగా మళ్ళీ మనకి ఎవరు జాబ్ ఇయ్యనికి చాలా కష్టం అవుతుంది. సో ఉన్న కెరియర్ను వదిలేసినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మీరు కెరియర్ను వదలకుండా చేసుకుంటున్నారనుకో, ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే నేను స్టార్టింగ్లో కెరియర్ వదిలేసిన కాబట్టి మా అత్తమ్మ మా అమ్మయ్య కూడా అయ్యో ఇంక మీ హౌస్ వైఫ్గానే చూసుకుంటుంది కదా అనే ఉద్దేశానికి వచ్చేసినారు. అదే మీరు ఫస్ట్ నుండి మంచి శాలరీ వచ్చి జాబ్ చేస్తున్నారనుకో, మీరు క్విట్ చేయకుండా ఉన్నారనుకో, వాళ్ళు కూడా అయ్యో మా కోడలు కష్టపడుతుంది మన ఫ్యామిలీ కోసమే కదా, వచ్చి మనం కొంచెం చూసుకుందాం పిల్లల్ని అనే ఉద్దేశం వస్తుంది. సో నేనేంటంటే ఆల్రెడీ మీరు జాబ్ చేసే వాళ్ళైతే మీరు జాబ్ క్విట్ చేయొద్దు. ఇంకా జాబ్ చేయలేదు మధ్యలో మనం ఇంత చదువుకొని వదిలేసినాము, సో అలాంటి వాళ్ళు ఏంటంటే నేనైతే 4 ఇయర్స్ నుండి యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా కరోనా టైం నుండి. కాకపోతే కొంచెం ఇంకా మా బాబు చిన్నగా ఉండే, ఇంకా నేను అనుకుంటున్నా కానీ మా వారిని ప్రతిసారి నేను అడగడము ఏంటంటే మనం ఎన్ని అనుకున్నా యూట్యూబ్లో మనం జనాలలోకి మొత్తం పబ్లిక్ అయ్యేసరికి ఏమేమో కామెంట్స్ వస్తాయి అట్లా ఇట్లా అని చెప్పి ఎందుకు ఇన్ని నెగిటివిటీ ఇవన్నీ అనేసి మా ఆయన వద్దన్నారు ఫస్ట్. తర్వాత నేను ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేయలేను, నాకు చేయాలని ఇంట్రెస్ట్, బట్ నేను మా వారిని ఒకటే అడిగిన, నేను బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే ఇప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నేను వెళ్ళలేను, నా ప్రాబ్లమ్స్ వల్ల నేను అస్సలు వెళ్ళలేను, ఎందుకంటే నా అవసరం నా పిల్లలకి చాలా ఉన్నది, ఎస్పెషల్లీ అదే పిల్లలకి, ఎందుకంటే టైం కుదరదు. మనం జాబ్కి వెళ్ళినాక ఆడ 100% జాబ్లో ఇవ్వాలి అంటే మన పిల్లలకి 50% కూడా ఇవ్వలేము. మన పిల్లలకి 100% ఇచ్చినప్పుడు మనకి కొంచెం అయ్యో నేనేం చేయలేకపోతున్నానే అని డిస్సాటిస్ఫాక్షన్, అంటే అయ్యో నేనేం చేయట్లేదే చదువుకొని కూడా అనే ఫీలింగ్ ఉంటుంది. సో నేను సరే పోనీ మనం ఇంకా బయట లెక్చరర్గా వెళ్ళలేము, జాబ్ ఏమైనా చేయాలనే కుదరదు అని చెప్పి, సరే అందరు చేస్తున్నారు కదా మనం ఎందుకు చేయొద్దు యూట్యూబ్ అని చెప్పి మా ఆయనని గట్టిగా అడిగినాను, నేను చేస్తానండి, నాకు కూడా కొంచెం కొంచెం నేర్చుకుంటాను, అన్నీ నేర్చుకొని ఏంటంటే పోనీ మన హస్బెండ్స్ మనకు సంపాదించి తీసుకొస్తారు, బట్ నా ఉద్దేశం ఏంటంటే మనం కూడా కొంచెం హెల్ప్ చేస్తే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒకరి సంపాదనతో గడిచే ఇంటికి ఇద్దరి సంపాదనతో గడిచే ఇంటికి తేడా ఉంటుంది. ఇంకొకటి మనకి కూడా ఏమైనా సంపాదించినామనుకో మనకు అయ్యే ఖర్చులు కూడా ప్రతిదీ వాళ్ళను అయ్యో ఆ చీర కొంటానండి, ఇది కొనుక్కుంటానండి అని ప్రతిదీ వాళ్ళను అంటే వాళ్ళు ఇస్తారు ఇవ్వరని కాదు, మనకు అడగనీకి కొంచెం ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అది మనకు తగ్గిపోతుంది. మనం కొంచెం మనం ఏదో సంపాదించుకొని నేనేదో ఇది అది అది ప్రౌడ్ ఆ ఫీలింగ్ కాదండి. ఇంకొకటి, మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకునే ఏదైనా ట్రిప్ వెళ్ళాలి, చిన్న ట్రిప్పు, మనం కనీసం హస్బెండ్ జీతం మొత్తం అట్లా ఇట్లా సేవింగ్స్ అట్లా మన జీతం అన్న కొంచెం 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 దాచుకొని కనీసం ఇయర్లీ ఒక ట్రిప్పు, మైండ్ అంతా చాలా రిప్రెస్ అవుతుంది. సో ఇలాంటి వాటికన్నా మనం డబ్బు దాచుకోవచ్చు మనం చేసే ఈ జాబ్స్ ఇలాంటి వాటి. సో అన్నిట్లకు యూస్ అవుతుంది. ఎందుకు మనం ఖాళీగా ఉండి ఏం చేయాలి, సో మనం ఏదో ఒకటి చేయాలి అనే ఫీలింగ్ తోటి నేనైతే youtube start చేశాను. బట్ మీరైతే చాలామంది చేయాలి అనుకున్నారు. కొంతమంది యూట్యూబ్లో ఏదో వాళ్ళు డబ్బులు వచ్చినాయి డబ్బులు వచ్చినాయి అని చూపించేసరికి చాలామంది స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేయడం తప్పు కాదు, కానీ ఒక్కటి యూట్యూబ్కు మెయిన్ ఏంటంటే మీరు డైలీ ఒక వీడియో పోస్ట్ చేయాలి. ఇంకొకటి యూట్యూబ్కి వాచ్ అవర్స్కి 1 ఇయర్ టైం ఉంటుంది, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఆ 1 ఇయర్ టైంలో మీకు వ్యూస్ వచ్చినా రాకపోయినా మీరు డిసప్పాయింట్ కాకుండా ప్రతిదీ మీ ఇంట్లో వాళ్ళకి నాకు వ్యూస్ రావట్లేదు అని మీ ఇంట్లో వాళ్ళకు టార్చర్ చేయకుండా, మీకు ఎన్ని పనులున్నా మీ ఎడిటింగ్లు చేసుకొని, మీ పిల్లలను చక్కగా చదివించుకొని, మీ పిల్లలకు అన్నీ చేసి, మీ హస్బెండ్కి అన్నీ చేసి, మీకు ఒక్క రూపాయి ఆదాయం కూడా లేకుండా మీరు youtube చేస్తాను అంటే ఈ ఫీల్డ్లోకి రండి. ఎందుకంటే సక్సెస్ అంత తొందరగా ఏం రాదు. ఎవరికో లక్కీయెస్ట్ పర్సన్స్కి అదేదో అంటారు చూడు, 1 డే నైట్ 2-3 డేస్లో 1 వీడియో వైరల్ అయ్యి అట్లా వచ్చేస్తారు. కానీ మనలాంటి హౌస్ వైఫ్స్కి అయితే అంత ఈజీ అయితే అస్సలు కాదు. కాకపోతే మీరు పోస్ట్ చేయాలి, థంబ్నెయిల్స్ నేర్చుకోవాలి, నీట్గా వీడియోస్ పెట్టుకుంటూ పోవాలి. వచ్చినా రాకపోయినా అస్సలు డిసప్పాయింట్ కావద్దు. సంవత్సరంకి సక్సెస్ వస్తుందా, 2 సంవత్సరాలకి సక్సెస్ వస్తుందా, 3 సంవత్సరాలకి సక్సెస్ వస్తుందా, ఎప్పటికన్నా రాని సక్సెస్ మీరు సంకల్పంతో చేస్తూ వెళ్ళిపోవాలి. కానీ డైలీ సంవత్సరం వరకు అయితే మీరు లాంగ్ వీడియోస్ వీలైనన్ని ఎక్కువ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. కనీసం వారంలో 1, 2, 3. మీకు ఇంకా బాగా డైలీ వ్లాగ్స్ మంచిగా చేయగలిగితే మీరు కనీసం రోజుకు ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో కంపల్సరీ సంవత్సరం వరకు అయితే మీరు చేస్తూ వెళ్ళండి. ఏదో ఒక్క వీడియో అన్నా ఏదో ఒక రోజు వైరల్ అవుతుంది. మీరు డిసప్పాయింట్ అయితే కాకండి. నేనైతే అదే పని చేస్తున్నా. అది నేను అందుకోసం youtube start చేశానండి. మెయిన్గా ఏదో ఒకటి చేయాలి, ఎందుకు ఇలా ఖాళీగా ఉంటున్నాను. నాకు ఇప్పటికి కూడా ఏదో వెళ్ళాలి అని ఉన్నది, కానీ పిల్లల విషయంకు ఇప్పుడు నేను ఏంటంటే నేను మెడికల్ కోడింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నా. మెడికల్ కోడింగ్ నేర్చుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇంట్లో ఎవరు లేనప్పుడు మనము జాబ్కి వెళ్ళి వచ్చే టైము 6-7 అవుతుంది. బట్ పిల్లలు 4 o'clockకే వస్తారు. ఆ 4 o'clock నుండి పిల్లల్ని 7 వరకు 8 వరకు ఎవరు చూసుకోవాలి? ఇంతకుముందు అంటే నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుందండి ఉమ్మడి కుటుంబాలే బెటర్ అని. ఎందుకంటే మనం ఏదన్నా పని మీద బయటికి వెళ్ళి వచ్చినా వాళ్ళు చూసుకోగలుగుతుండే. ఇప్పుడు వాళ్ళేమో ఎక్కడ పల్లెల్లో ఉంటున్నారు, మనమేమో మన హస్బెండ్ జాబ్స్ కోసము చిన్న చిన్న టౌన్లు లేకపోతే సిటీకి వెళ్ళిపోతున్నాము.
సో మనము తప్ప మన పిల్లల్ని ఎవ్వరూ మనం చూసుకున్నంత కేరింగ్ అయితే చూసుకోరు. పోనీ మన ఎదురుగా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ పిల్లల్ని ఇంకొక మెయిడ్ని పెట్టుకొని చేసుకునే పాటు అయితే ఓకే అండి. కానీ ఈ ఆప్షన్ ఒక సాఫ్ట్వేర్లోనే ఉంటుంది, కానీ మనకు పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే ఆప్షన్స్ ఉండవు. సో నేను అన్నీ ఆలోచించి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.